హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Vlogs. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇప్పుడు ఈరోజు నేను ఏ విషయం అంటే మనందరం తెలుసుకోవాల్సిన మంచి విషయం దేని గురించి చెప్తున్నాను అని అంటే, మనము ముప్పై సంవత్సరాలు దాటాక ఏ ఆహారం తీసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది, ఈ విషయం గురించి తెలుసుకుందాము. అంటే ముప్పై సంవత్సరాలు వచ్చాక మనం ఏ ఆహారం, ముప్పైలో మనం ఏ ఆహారము తీసుకోవాలి. ముప్పై సంవత్సరాలు దాటాక మన ఎముకల్లో అయితే సాంద్రత అన్నది తగ్గిపోతుంది, హార్మోన్స్ కూడా అసమతుల్యత అవుతాయి, తర్వాత జుట్టు అన్నది రాలిపోతూ ఉంటుంది, చర్మం పైన ముడతలు ప్రారంభం అవుతాయి, ముడతలు వస్తాయి అన్నమాట. ఈ లక్షణాలన్నీ ముప్పై సంవత్సరాలు థర్టీ ప్లస్ వచ్చాక కనబడుతూ ఉంటాయి. మరి ఈ లక్షణాలని మనం అంటే వీటిని మనం అధిగమించాలి అని అంటే మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలి అని అంటే ఎముక బలానికి ఏం తీసుకోవాలో మొదట తెలుసుకుందాము. కాల్షియము, బి త్రీ, కే విటమిన్లు, మెగ్నీషియం ఎక్కువ ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి, అంటే తినాలి. అయితే ఈ పోషకాలు ఎందులో ఉంటాయి అని అంటే పాలు, పాల ఉత్పత్తులు, రాగులు, నువ్వులు, ఆకుకూరలు, చిక్కుళ్ళు వంటి వాటిలో పుష్కలంగా లభిస్తాయి, ఉంటాయి అన్నమాట. ఇవి మన ఎముకల సాంద్రతను పెంచి బలాన్ని చేకూరుస్తాయి. ఇది ఎముకల సాంద్రత పెరగాలి అని అంటే ఇవి తినాల్సింది అన్నమాట. నెక్స్ట్, రక్తహీనత రాకుండా ఉండాలి అని అంటే పప్పు దినుసులు, పాలకూర, బీట్రూట్, బెల్లం వంటివి తినాలి. వీటితో పాటు విటమిన్ సి ఉండే ఉసిరి, ఆరెంజ్, ద్రాక్ష వంటి పండ్లను కూడా తీసుకోవాలన్నమాట. అప్పుడు రక్తహీనత అనేది మనకి రాదు. ఇంకా నెక్స్ట్ వన్, మెరిసే చర్మం కోసం ఏం తినాలి? తగినంత ప్రోటీన్లు, విటమిన్లు శరీరానికి అందితేనే శరీరం అన్న శరీరానికి అందితేనే యవ్వనంగా కనిపిస్తాము. వీటి కోసం అంటే దీనికోసం యాంటీ ఆక్సిడెంట్లు యాంటీ ఆక్సిడెంట్లు ఉన్న పండ్లను తినాలి. మన కండరాల వృద్ధికి, జుట్టు పెరగడానికి పన్నీరు, సోయా తినాలన్నమాట. అప్పుడు కండరాలు వృద్ధి అవుతాయి, జుట్టు కూడా ఊడటం అన్నది తగ్గి పెరుగుతుంది అనమాట. ఇంకా లాస్ట్ వన్, హార్మోన్ల అసమతుల్యత. అవకాడో, నూనె గింజలు, నెయ్యి వంటివి తీసుకోవాలి. ప్రాసెస్ చేసిన ఆహారాన్ని, చక్కెర పదార్థాలని మితంగా తీసుకుంటే మంచిది. ఇది అన్నమాట ముప్పైలో వచ్చాక మనం ఏ ఆహారం తీసుకుంటే మంచిదో ఈ వీడియోలో చెప్పాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి విషయాలన్నీ మన ఛానల్లో ఉంటాయి. Okay, thank you.